హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. మనం రోజువారీగా వాడే కూరగాయల్లో బెండకాయలు కూడా ఒకటి. అలాంటి బెండకాయలతో ఇలాగా పులుసు పెట్టి చూడండి, అందరికీ నచ్చుతుంది, అంతే టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుందండి. మరి ఎందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లోకి 2 స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కినాక తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలానే మినప్పప్పు. ఇవి దోరగా వేగిన తర్వాత అందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసిన తర్వాత ఒక బౌల్లోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలాగ సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగితే సరిపోతుంది, బాగా ఫ్రై అయ్యవలసిన అవసరం ఉండదండి. ఒక 4-5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు అనేది తొందరగానే మగ్గుతాయి. ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో ఒక అర కేజీ వరకు బెండకాయ ముక్కల్ని తీసుకోవాలండి. బెండకాయల్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత పొడిగుడ్డలో వేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మాత్రమే ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేకపోతే జిగురు అనేది వస్తుందండి. ఇలా బెండకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఇలా ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ అయినా ఉప్పు వేసుకుంటున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. అలానే ఒక గిన్నె టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. మీడియం సైజు ఉండే ఒక టమోటాని ఇలాగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. టమోటాని తొందరగా మగ్గ పెట్టడానికి మూత పెడితే తొందరగా మగ్గుతాయి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమోటా ముక్కలు అనేది ఇలా మగ్గి ఉంటాయి. ఇలా మగ్గిన టమోటా ముక్కల్లో రుచికి తగ్గట్టుగా కారం తీసుకోవాలండి. నేను ఒక స్పూన్ వచ్చేసి కారం తీసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలండి. తర్వాత నిమ్మకాయంత ఉండే చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు నానిన చింతపండులో నుంచి రసాన్ని తీసుకోవాలి, గుజ్జును అనేది. వీలైనంత వరకు కూడా నీళ్ళు పోసుకుని గుజ్జును తీసుకోండి. ఇలాగా ఆ గుజ్జును వేసుకోవాలండి. అలానే ఒక టీ గ్లాస్ నీళ్ళను కూడా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి.
ఈ నీళ్ళు మొత్తం పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూనే మగ్గ పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మరొక 2 నిమిషాలు కూడా మూత పెట్టుకోవాలండి. ఇలా మూత తీసి చూస్తే ముక్కలు అనేది ఇలా మగ్గి ఉంటాయి. ఇలా ముక్కలు మగ్గిన తర్వాత మాత్రమే మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలండి. కొత్తిమీర తరుగు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే ఈ పులుసు అనేది చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.